బీజేపీ సీనియర్ నేత కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల నుంచి ఎప్పుడో తప్పుకుందామని అనుకున్నాను. అందరూ కోరుకోవడంతో పాటు మీరే పోటీ చేయాలని బలవంతం చేయడంతో 2024 ఎన్నికల్లో పోటీ చేశాను. అనూహ్యంగా ఈసారి ఎవరూ ఊహించని విధంగా భారీ మెజార్టీ కూడా వచ్చింది. భవిష్యత్తులో నేను, నా కుటుంబం నుంచి ఎవరం ఎన్నికల్లో పోటీ చేయం. రాజకీయాలకు అతీతంగా మంచి పనులు చేసి పేరు తెచ్చుకుంటాం. ఇక నుంచి నియోజకవర్గంలో ఎవరైనా అన్యాయం, అక్రమాలకు పాల్పడితే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటాం. ఎవరిని ఉపేక్షించబోమని కామినేని శ్రీనివాసరావు హెచ్చరించారు. ఇదిలా ఉంటే మంగళవారం సంక్రాంతి పండుగ నేపథ్యంలో జూదాలు వద్దు, సాంప్రదాయ క్రీడలే ముద్దు అని కామినేని నినదించారు.
హక్కు. దేవుడు మనకి ప్రాణం ఇస్తాడు. దేవుడు అంటే మన అందరికీ గౌరవం, కానీ మన భూమి మీద ఆయనకు కూడా హక్కు. అందుకని దయచేసి ఆ హక్కు కల్పించిన ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తా. మీరు రండి. ఇంకా మిగిలిన పెద్ద సమస్యలు ఉన్నాయి. ఈ మనం తీసుకున్న జీవోతో చిన్న చిన్న సమస్యలు అయిపోతున్నాయి. పెద్ద సమస్యలు మంచి డిపార్ట్మెంటు రెవెన్యూలో కొంచెం లేట్ అయిందని అందరూ బాధపడ్డారు. బట్ ఇప్పుడు రెవెన్యూ అంతా దారికి వచ్చేసి చేస్తున్నారు. మిగిలిన కైకలూరు నియోజకవర్గంలో భూ సమస్యలు కొన్ని 22A Ranganayaka స్వామి, ఆయన ఎవరు చేస్తారు? రంగనాయక స్వామి దేవుడు కాదు, ఒక ఆయన పేరే రంగనాయక స్వామి. 500 ఎకరాలు కొని అమ్మేశాడు, దానికి పట్టాలు రావట్లా. మిలిటరీ భూములు, స్వాతంత్ర సమరయోధులు ఇస్తారు. కొన్ని ఏదో ఒక పెద్ద సమస్య ఉంది. వడాలి జగన్నాథ స్వామి రేపు ఈ నెలలో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ మంత్రి గారిని తీసుకొస్తాను. చేసి దానికి ఎలా చేయాలి, బతుకుతున్నారు, దేవుడికి రావాలి ఆదాయం, అక్కడ దాని మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళకి ఒక మార్గం చూపించే విధంగా తప్పకుండా నా వంతు ప్రయత్నం చేస్తాను. నాకు మళ్ళా మళ్ళా చెబుతున్నాను, నా కుటుంబ సభ్యులు ఎవరు ఇక్కడ రారు, నేను మళ్ళా నుంచోను. ఎప్పుడో రిటైర్ అయినా ఈ పరిస్థితులన్నీ చూసి తప్పని పరిస్థితుల్లో అందరూ కావాలనుకున్నారు, వచ్చాను. నేను చేయగలిగిన మంచి చేసి వెళ్ళిపోతాను. ఎక్కడ అవినీతి కానీ, అరాచకం కానీ, తప్పు కానీ, రౌడీయిజం కానీ ఉంటాను, క్షమించను ఎవ్వరు చేసినా. అందులో పిల్లలు, మహిళలు, ముసలాళ్ళు, అంగవైకల్యం వాళ్ళ మీదకి వాళ్ళని 100% ప్రొటెక్ట్ చేస్తాను. తప్పకుండా నేను మీకు చెయ్యాలి, మంచి పేరు తెచ్చుకోవాలని వచ్చాను. కానీ నాకు మీరు ఎవ్వరు ఊహించరు, నేను కూడా ఊహించను, లేకపోతే నాకు అంత అయ్యేది కాదు. నేను కూడా ఊహించినంత మెజార్టీ ఇచ్చి నా రుణాన్ని పెంచేశాను. ఇంకా దాన్ని తప్పకుండా పనులు చేసి మీ రుణం తీర్చుకుంటా అని చెప్పి మీ అందరూ సెలవు తీసుకుంటాను.